Abn radhakrishna గారు తన వీకెండ్ కామెంట్లో జగన్మోహన్ రెడ్డికి నీతులు చెప్పే ప్రయత్నం చేశారు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి అతను కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ మాట్లాడడంపై Abn radhakrishna తన వీకెండ్ కామెంట్లో పవన్ కళ్యాణ్ను అవమానించడం అవసరమా అంటూ వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ను కేవలం కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ మాట్లాడడమే అవమానించడం అయితే, మరి గతంలో pawankalyan ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డిపై ఏ jagan నువ్వెంత, నీ బతుకెంత అంటూ మాట్లాడడం అవమానించడం కాదా? మరి ఆ రోజు రాధాకృష్ణ గారు pawankalyan గారిని తప్పు పట్టలేదే? అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి తప్పుడు మార్గంలో వెళ్తున్నారని, పవన్ కళ్యాణ్ను అవమానిస్తే kutami ని ఇంకా పటిష్టం చేసినట్టే అని, జగన్మోహన్ రెడ్డి ఇంత చిన్న లాజిక్ మర్చిపోతే ఎలా అంటూ కూడా మాట్లాడారు. ఇక్కడ లాజిక్ మర్చిపోతుంది జగన్మోహన్ రెడ్డి కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి తాను ఒంటరిగానే పోటీ చేస్తాను, ఇంకొక పార్టీ జెండాను నా పార్టీ కార్యకర్తలతో మోపించనంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి దానికే కట్టుబడి ఉన్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని మచ్చిక చేసుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఏముంది? ఒకవేళ ఉన్నా అలా తన రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి తన వ్యక్తిత్వాన్ని మార్చుకునే వ్యక్తి కాదని మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని పరిశీలిస్తున్న వారికి ఎవరికైనా తెలుస్తుంది. అయినా kutami కొత్తగా పటిష్టం అవ్వడం ఏంటి? pawankalyan గారే ఈ kutami ఇంకో పదహైదేళ్లు కొనసాగాలి, కొనసాగుతుంది అంటూ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు కదా. విడివిడిగా పోటీ చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో chandrababu నాయుడు గారికి అదేవిధంగా pawankalyan గారికి బాగా తెలుసు. కాబట్టి ఏదో జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడకపోయినంత మాత్రాన pawankalyan గారు ఒంటరిగా పోటీ చేసే అవకాశం లేదనే చెప్పాలి. కాబట్టి ఇక్కడ లాజిక్ మిస్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి కాదు, రాధాకృష్ణ గారు తన లాజిక్ మిస్ అవుతున్నట్టుగా ఉంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇప్పుడు గాల్లో దీపంలా ఉంది, అది ఎంతకాలం వెలుగుతుందో అంటూ కూడా రాధాకృష్ణ గారు వ్యాఖ్యానించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎవరి పరిస్థితి గాల్లో దీపంలా ఉందో అందరికీ తెలుసు. చెప్పిన హామీలు అమలు చేయకపోగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలను కూడా కొనసాగించకుండా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్లీ jagan వస్తాడేమో అంటూ నిత్యం jagan నామస్మరణ చేస్తున్న వారి పరిస్థితి గాల్లో దీపంలా ఉందా లేదా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి గాల్లో దీపంలా ఉందా అన్నది రాధాకృష్ణ గారికి తెలియకపోవచ్చేమో కానీ ప్రజలందరికీ తెలుసు.